ప్రశ్న సమాధానం. ప్రశ్న ఏంటని అడుగుతుంది, new education new education policy ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టిందో దాన్ని మనం అవలంబిస్తామా లేదా? ఇది
ఓన్లీ చెప్
మీరు ఒప్పుకొని తెలుసు తెలుసు బాస్ అంటే నేను విని విని విను వినకండి ఎందుకు విని విను వినకండి ఎందుకు వినకండి ఎందుకు?
ప్లీజ్ ప్లీజ్ చెప్పనండి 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 చెప్ప
ఆయనకి చైర్ వచ్చి వారికి సమాధానం ఇచ్చిన తర్వాత క్వశ్చన్ ఇప్పుడు ఆయన చెప్పిందికి వస్తాను. ఆ ప్రశ్నతో సంబంధం లేకుండా ఆయన కొత్తగా ఒక విషయాన్ని లేవనెత్తాడు. ఆయన విషయాన్ని కొత్తగా లేవనెత్తాడు. అది సంబంధిత కాదని చైర్ చెప్పినా సరిపోయేది. లేదు మంత్రి గారు వచ్చి దాని సమాధానం చెప్పి ఇప్పుడు చేస్తారు. అది ఈ సంవత్సరం కాదు, గత ప్రభుత్వంలోనే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకోలేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసింది, దాన్ని అవలంబించడానికి రాష్ట్రాలకు వచ్చి అవకాశాలు ఇచ్చింది. ఆ రాష్ట్రం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం, ఉన్న అక్కడ ఉన్న సందర్భాల ప్రకారము, అక్కడ ఉన్న ప్రజల తాలూకు మనోభావాల ప్రకారము ఆ కార్యక్రమాన్ని చేస్తుంది. అదే అదే ఇది మాట్లాడితే మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి మీరు పారి పారిపోలే, ఆ రోజు మీరు వచ్చి మాస్టర్స్ని పెట్టి మమ్మల్ని అవమానపరిచి మమ్మల్ని వచ్చి మెడబెట్టి బయటికి గెంటించిన ఏర్పాటు చేశారు. అది చేయలేక మేము వచ్చి ఆ రోజు వచ్చి చెప్పి మేము వాకౌట్ చేసాం. ఇది మంచి సాంప్రదాయం కాదన్నా. మా చైర్మన్ గారిని అసలు యాక్చువల్గా మేము చైర్మన్ గారిని అవాళ్ళు వచ్చి మేము అనాలి, సార్ ఇదేంటి సాంప్రదాయం అని. అయినా సభ మీద ఉన్న గౌరవంతో మేమే మరి సభ మీద ఉన్న గౌరవంతో వచ్చి ఆ రోజు మేము బయటికి వెళ్ళాం. ఆ రోజు బయటికి వెళ్ళాం, సభ మీద ఉన్న గౌరవంతో మేము వెళ్ళాం. ఇలా అది అది ఆ డిస్క ఆ డిస్కషన్కి వెళ్తే నేను దానికి కొన్ని నేను సమాధానం ఉంది కానీ వెళ్తాం కానీ కాదు.
ప్లీజ్ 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 మీరేం అడుగుతున్నారు?
ఇప్పుడు అడుగుతుంది ఏంటి? ఇప్పుడు అడుగుతుంది ఏంటి? దేవుడు దేవుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్తుంది ఏంటి?
Please please
దేవుడి గురించి, మతాల గురించి చెప్తాను. అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదులు, అందరూ సమానం. హిందూ కావాలి, ముస్లిం కావాలి, క్రిస్టియన్ కావాలి, సిక్కు కావాలి, అందరూ కావాలి. దాంట్లో ఎవరికి ఏ విధమైన సందేహం లేదు, ఎవరికి ఏ విధమైన అందులో దురభిప్రాయం లేదు, ఏ విధమైన ఆలోచన లేదు. అందరూ దానికి సంబంధించి ఉండండి. మీరు వైషుడ్ ఏమనుకున్నారు? సెన్సిటివ్ చెప్ప గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభ సభలో వారు గౌరవంగా ఉండాలి, మనము గౌరవంగా ఉండాలి. దయచేసి అపార్థం చేసుకోకండి. అందరూ గౌరవం, మన గౌరవాలు మనం పెంచుకునే సభ ఇది. ఒకరికొకరు పోటీలకు వచ్చింది కాదు. ఇక్కడ ఇక్కడ మా ఇక్కడ లోకేష్ గారికి రవీంద్ర బాబు గారికి ఉన్న ఇద్దరికి ఉన్న పరస్పర వైరుధ్యం కాదు ఇది. వైరుధ్యం కాదు. మీ అభిప్రాయం మీది, ఆయన అభిప్రాయం ఆయనది. ప్రభుత్వం దాని విధానాలు ప్రభుత్వాన్ని అవన్నీ చేసుకోవాలి. దయచేసి సమయం పాటించండి. ఆయన అడుగుతుంది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టమ్ని మీరు అమలు జరుపుతున్నారా లేదా? మీరు అది గత ప్రభుత్వం వచ్చింది, దాన్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాలు ఏమి లోపాలు ఉన్నాయి, లేదు కొత్తగా ఉన్నాయి, ఈ సంబంధం లేదు, లేదు ఈ ప్రశ్నకి సంబంధం లేదు.
దీన్ని సమాధానం చెప్పం, ప్రశ్న రూపంలో రండి అంటే ఆ రకంగా రేపు రవీంద్రబాబు గారు వస్తారు, పోనీ అప్పుడు సమాధానం చెప్పండి వారు దానికి.
Okay okay please please,
లేదు అసభ్యకరంగా దయచేసి ఒక్క విషయం, ఒక సెకండ్, దయచేసి ఏదైనా రికార్డులో వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే ఒకసారి పిలిచి కూర్చోబెట్టి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డులను తొలగించండి. లేదు మీకు రికార్డులను తొలగించే పరిస్థితి ఉంటే మీరు తొలగించుకోండి, ఎవరికీ అభ్యంతరం లేదు.
నేను చూస్తాను, నేను రికార్డు చూస్తాను, రికార్డు చూసి అబ్జెక్షన్స్ నేను ఫైండ్ అవుట్ చేస్తాను.
దయచేసి ఇది మాత్రం చెప్తాను చెప్తున్నాం. చూస్తే.
Thank you అధ్యక్ష. తొలగిస్తారని, రికార్డ్ చేసి తొలగిస్తారని, తొలగించండి అని ఎల్ఓపి గారు చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదములు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, చెప్పనే ఉండి మంత్రి గారిని కూర్చోండి.
సార్
అరే ఈ ముఖ్య మంత్రి గారు మాట్లాడుతుంటే ముఖ్యమైన విషయాలన్నీ మెంబర్స్ లేకపోతే ఎలాగండి? ఇది బాగుండదండి, ఇది కరెక్ట్ కాదు. కూర్చోండి, మీరు అడగండి, తర్వాత మళ్ళీ కావాలంటే క్లారిఫికేషన్ ఆయన చెప్పిన తర్వాత మాట్లాడు.
సార్ గౌరవ సభ్యులు పాలవలస విక్రాంత్ గారు, లక్ష్మణరావు గారు మాడుతూ మోడల్ ప్రైమరీ స్కూల్ మంచి విధానం అని చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది, పాదయాత్ర చేసినప్పుడు కూడా ఉపాధ్యాయులు నన్ను కలిశారు, జియో వన్ వన్ సెవెన్ గురించి నాకు చెప్పారు, తల్లిదండ్రులు కూడా ఆనాడు కలిశారు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలపైన క్లియర్గా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులు ప్రశ్న అడిగారు అధ్యక్ష, జియో వన్ వన్ సెవెన్ ఎందుకు మీరు విత్డ్రా చేస్తున్నారు, కారణం ఏంటి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. దానికి ప్రధానమైన కారణం జియో వన్ వన్ సెవెన్ అమలు వల్ల ఫస్ట్ టు టెన్త్ గ్రేడ్, నేను ఫస్ట్ టు టెన్త్ గ్రేడ్ గురించి మాట్లాడుతున్నా, పది పాయింట్ నలభై తొమ్మిది వేల ఐదు అంటే పది లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు. అది ఫస్ట్ పాయింట్. రెండోది, ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ స్కూల్ వల్ల పది పిల్లల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు ఇరవై ఒకటి ఇరవై రెండులో పన్నెండు వందల పదిహేను ఉంటే అది ఐదు వేల మూడు వందల పన్నెండుకి పెరిగినాయి, అంటే నాలుగు రేట్లు ఎక్కువ పెరిగినాయి. ఇంకో పక్కన చూస్తే ఇరవై కన్నా తక్కువ విద్యార్థులు ఉన్న పాఠశాలలు ఐదు వేల ఐదు వందల ఇరవై ఉంటే అది పద్నాలుగు వేల యాభై రెండు పాఠశాలలకి పెరిగినాయి. అంటే ఇది మీరు చూస్తే సింగిల్ టీచర్ నుంచి నేను ఫస్ట్ క్వశ్చన్లో సమాధానం ఇచ్చాను. పన్నెండు వేల ఐదు వందల పన్నెండు మంది పన్నెండు పాఠశాలలు సింగిల్ టీచర్ పాఠశాలల వల్ల ఉన్నాయి. అందుకే ఆనాడు మేము మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో పెట్టలేదు, కానీ నేను అష్యూరెన్స్ ఇచ్చాను అధ్యక్ష. పాదయాత్రలో నేను అష్యూరెన్స్ ఇచ్చా కనుకనే నేను చాలా స్పష్టంగా జియో వన్ వన్ సెవెన్కి ప్రత్యామ్నాయం తీసుకొస్తామని చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు, నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించారు. ఇది ఆ ప్రత్యామ్నాయం మేము తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగా నేను చాలా స్పష్టంగా గౌరవ సభ్యులు చెప్పాల్సింది రెండు మూడు విషయాలు. ఒకటి, ఒక్క స్కూల్ కూడా ముయ్యొద్దు అనేది ఫస్ట్ డైరెక్షన్. ఒక్క స్కూల్ కూడా ముయ్యకూడదు, అది ఫస్ట్ డైరెక్షన్. రెండోది నేనేమన్నానంటే లోకల్ కండిషన్స్ బట్టి ప్రజాప్రతినిధుల్ని, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని, అంత తల్లిదండ్రులు అందరినీ భాగస్వామ్యం చేసి ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఇది అడ్మిషన్స్ ఎలా పెంచాలి, దానిపైన మనందరం కలిసికట్టుగా శ్రద్ధ పెట్టాలి అని గౌరవ సభ్యులు అందరినీ కోరటం జరిగింది. మీరు ఈరోజు చూస్తే మోడల్ ప్రైమరీ స్కూల్కి వచ్చేగల అరవై పిల్ల అరవై మంది విద్యార్థులు ఉంటే one class one teacher one class one teacher మేము అందిస్తున్నాం. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇప్పటికే ఆ ఎక్సర్సైజ్ ఒక లెవెల్ వరకు వచ్చింది. సుమారుగా మా అంచనా ప్రకారం ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల పాఠశాలలు మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకుంటారు. వన్ క్లాస్ వన్ టీచర్ అందించగలుగుతాం. ఎవరో వైకాపా సభ్యుడు సభ్యుడు పాలవలస విక్రాంత్ గారు చెప్తూ ఒక విషయం మాకు కోరారు, ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ ఉంటే బాగుంటుంది, పిల్లలకి లింక్ పెట్టుకోకుండా అన్ని పంచాయతీలకి ఇస్తే బాగుంటుందని కోరారు. నేను అనుకునేది ఏంటంటే కొన్ని పంచాయతీలో ఐదుగురు పిల్లలు, ఆరుగురు, ఏడుగురు పిల్లలు ఉన్నారు. అక్కడ క్లాస్కి ఒకరిని ఇవ్వలేము, అంత స్టాఫ్ మా దగ్గర లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. రెండో విడత అంటే ఇప్పుడు ఇదే ఇప్పుడు రిఫార్మ్స్ అన్ని సంస్కరణలన్నీ జూన్ కల్లా పూర్తి చేస్తాం. దీంట్లో ఒక ఏడు ఏడు నుంచి ఎనిమిది వేలు ప్రజల సహకారంతో తొమ్మిది వేలు అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరంలా. అన్ని పాఠశాలలు ఒక ఇయర్ అవుతే నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ పైన కూడా గట్టిగా మేము ఫోకస్ చేసి కంపల్సరీగా మన ప్రభుత్వం లక్ష్యం ప్రతి పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం, అది సాధిస్తాం. రెండో ప్రశ్న, అప్పర్ ప్రైమరీ స్కూల్ ఏమవుతుందని గౌరవ సభ్యులు అడిగారు, అది కొనసాగిస్తున్నాం. మూడవది ప్రీ స్కూల్స్ గురించి అడిగారు. ప్రీ స్కూల్స్లో బేసిక్ సౌకర్యాలు లేకుండా కూడా ప్రీ స్కూల్స్ పెడుతున్నారు, దానికి ఒక ఫ్రేమ్వర్క్ పెడితే బాగుంటుందన్నారు అధ్యక్ష. అది మేము డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తున్నాం. మా మధ్యలో డిపార్ట్మెంట్లోనే భిన్న అభిప్రాయాలు ఉన్నాయి దానిపైన, అంటే నాకు ఒక అభిప్రాయం ఉంది, టీంకి ఒక అభిప్రాయం ఉంది. అది మేము డిస్కస్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం. దాని తర్వాత అధ్యక్ష, న్యాచురల్ మన న్యాచురల్ బౌండరీస్ ఉంటాయి, అదేవిధంగా బ్యారియర్స్ ఉంటాయి, అంటే కాలువలు ఉండొచ్చు, చెరువులు ఉండొచ్చు, ఇంకో పక్క నేషనల్ హైవే ఉండొచ్చు. కొన్ని దగ్గరలో ఏంటంటే లోకల్గా ఒప్పుకున్న ఎస్ఎంసీఓలు ఒప్పుకున్నా మేము అక్కడికి వెళ్తామన్నా లేదు నేషనల్ హైవే దాటి రావాలి పిల్లలు, ఒప్పుకోవట్లేదని చాలా స్పష్టంగా మేము చెప్తాం జరిగింది. ఎందుకంటే పొరపాటున ఒక్క యాక్సిడెంట్ జరిగిన జీవితాంతం నేను అది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది, నాకు అది జరగకూడదు, అది చేయొద్దని చెప్పాను. ఎక్కడైతే అధికారులు బలవంతంగా చేస్తున్నారనేది గౌరవ సభ్యులు చెప్పారు, దయచేసి details you will take it up very serious, there is no second thought. ఎక్కడ బలవంతం అనేది లేదండి. ఇది గత ప్రభుత్వంలా కాదు, మేము ఎక్కడ బలవంతం చేయం, మేము చర్చిస్తాం, డిస్కస్ చేస్తాం, మేమన్నా వాళ్ళకి కన్విన్స్ చేస్తాం, వాళ్ళన్నా మమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఏది జరగకపోతే యాజ్ it is కొనసాగుతుంది, అంతేగాని బలవంతాలు అనేది లేదు. నేను క్లియర్గా అధికారులు కూడా చెప్పా, గౌరవ సభ్యులు కూడా మేము సెషన్ పెట్టుకున్నప్పుడు చెప్పాను అధ్యక్ష, ఎక్కడ ఈ విషయంలో మేము బలవంతం చేయం.
మా లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పాఠశాలని పటిష్టం చేయాలి, బలోపేతం చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు, నేను కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు ఆయన ఒకటే చెప్పారు నాకు, నారాయణ సార్ నాకు ఒకటే చెప్పారు, వన్ క్లాస్ వన్ టీచర్ చేయండి, సింగులర్ ఫోకస్ చేయండి, మీకు సక్సెస్ వస్తుంది. గతంలో ఆయన ఎంఏయుడి మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ స్కూల్స్ అంతా నారాయణ సార్ కింద ఉండేది. అక్కడ వన్ క్లాస్ వన్ టీచర్ చేసాం, అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. నీట్ కోచింగ్ ఇవ్వగలిగినాం, మన ఐఐటికి కూడా కోచింగ్ ఇవ్వగలిగినాం. ఆ ఫోకస్గా చేయండి అని ఆయన కూడా సలహాలు ఇచ్చారు, ఇతర సలహా సభ్యులు కూడా సలహాలు ఇచ్చారు అధ్యక్ష. అందుకే ఇది బలోపేతం చేస్తున్నాం. ఇంతేకాదు, ఒక లాస్ట్ పాయింట్ అధ్యక్ష, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు కూడా మేము బలోపేతం చేస్తున్నాం. ఈరోజు మేము ముందర నుంచి గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్మిషన్స్ ఆల్మోస్ట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది అధ్యక్ష. ఎయిట్ పర్సెంట్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మేము పెంచాం అధ్యక్ష. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరుగుతుంది, మీరు చూస్తారు. ఈ వచ్చి ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగితే మంచి మార్కులు మా పిల్లలు సాధిస్తారని బలంగా నమ్ముతున్నా అధ్యక్ష.